నేడు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా కరీంనగర్ కార్పొరేషన్ పరిధి అలుగునూరులో మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇందిరాగాంధీ దేశ చరిత్రలో చెరగని ముద్ర వేసిన ఐరన్ లేడీ అని, బ్యాంకుల జాతీయకరణ నుంచి గరీబీ హఠావ్ వరకు పేదల కోసం జీవించిన గొప్ప నాయకురాలని కొనియాడారు. 1971 యుద్ధంలో దేశ గౌరవాన్ని ప్రపంచం ముందు నిలబెట్టిన ధైర్యవంతమైన ప్రధాని అన్నారు. సేవే నా ధర్మం అని చెప్పిన ఆమె మాటలు నేటికీ మనకు మార్గదర్శకమన్నారు. ప్రజల కోసం పనిచేయడం, పేదల కోసం నిలబడడం అదే ఇందిరాగాంధీ స్వభావం. ఆమె చూపిన దారిలోనే తాను కూడా మానకొండూరు నియోజకవర్గ అభివృద్ధి కృషి చేస్తానన్నారు. అనంతరం అలుగునూరులో 60 లక్షల నిధులతో సీసీ రోడ్డుతో పాటు పలు అభివృద్ధి పనులకు ఆయన భూమి పూజ చేశారు.
అలుగునూరు గ్రామం లోపల మున్సిపల్ కార్పొరేషన్ నిధుల నుండి దాదాపు 60 లక్షల 71 క్రోర్స్తోని ఒక సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టడం జరిగింది. అదేవిధంగా డ్రైనేజ్, తర్వాత సీసీ రోడ్డు ఒక 7.2 లక్షలతోని, ఇక్కడున్న రోడ్డు 21 లక్షలతోని నిర్మాణం ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా చాలాసార్లు పెట్టినాము. కాకపోతే కొన్ని అవాంతరాల వల్ల చేయలేకపోయినాము. ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ నిధులతో, ప్రభుత్వం చేపట్టినటువంటి నిధులతో ఈరోజు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. త్వరలోనే ఆ పనులన్నీ కూడా అయిపోతుంది. అందరినీ కూడా వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ ధన్యవాదాలు.